నమస్తే, welcome to dot news. TDP అధినేత చంద్రబాబు నాయుడు ఈ ఎన్నికల్లో 2 నియోజకవర్గాల నుంచి పోటీ చేయబోతున్నారా? కేవలం కుప్పం నియోజకవర్గం నుంచే పోటీ చేస్తే ఏదైనా తేడా వచ్చే ప్రమాదం ఉందని భయపడుతున్నారా? టీడీపీ వర్గాల కథనం ప్రకారం ఈ ప్రశ్నలకు అవుననే సమాధానమే లభిస్తోంది. చంద్రబాబు నాయుడు వచ్చే ఎన్నికల్లో కుప్పంతో పాటు మరో సురక్షితమైన నియోజకవర్గాన్ని కూడా ఎంచుకుని పెట్టుకున్నారని ప్రచారం జరుగుతోంది. తనకు ఏ నియోజకవర్గం అయితే గెలుపు తేలిక అవుతుందో తెలుసుకునేందుకు ఆయన 3 పర్యాయాలు సర్వే కూడా చేయించుకున్నారని అంటున్నారు. అదేవిధంగా లోకేష్ను మంగళగిరితో పాటు మరో నియోజకవర్గం నుంచి కూడా పోటీ పెట్టడమా లేక నియోజకవర్గాన్ని మార్చడమా అన్న కోణంలోనూ కసరత్తులు చేస్తున్నట్లు తెలుస్తోంది. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు తన రాజకీయ జీవితంలోనే ఎన్నడూ లేనంతటి టెన్షన్తో ఉన్నట్లు సమాచారం. పార్టీలో ఏ నియోజకవర్గంలో ఎవరిని దింపాలి అని మాత్రమే ఆలోచన చేసే చంద్రబాబు నాయుడు ఈసారి మాత్రం తనకు సురక్షితమైన నియోజకవర్గం ఏదా అని ఆరా తీసుకుంటున్నారు. ఇంతవరకు చంద్రబాబులో ఇంతటి టెన్షన్ చూడలేదంటున్నారు ఆయన సన్నిహితులు. నిజానికి కుప్పం నియోజకవర్గం నుండి చంద్రబాబు నాయుడు ఏకంగా 7 సార్లు విజయం సాధించారు. అది టీడీపీకి కంచుకోటగా ఉంటూ వచ్చింది. అయితే 2019 ఎన్నికల తర్వాత టీడీపీ అధికారం కోల్పోయింది. ఆ తర్వాత జరిగిన పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికల్లో కుప్పం నియోజకవర్గంలోనూ పాలక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సత్తా చాటింది. టీడీపీని చావు దెబ్బతీసింది. మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడులో భయం పట్టుకుంది. స్థానిక ఎన్నికల్లో విజయ ఢంకా మోగించిన సందర్భంలోనే 2024 ఎన్నికల్లోనూ కుప్పం అసెంబ్లీ నియోజకవర్గంలోనూ వైసీపీ జెండా ఎగరేస్తాం అని జగన్మోహన్ రెడ్డితో పాటు సీనియర్ నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సవాల్ విసిరారు. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు కుప్పంపై దృష్టి సారించడం మొదలుపెట్టారు. 3 నెలలకోసారి కుప్పం వెళ్లి 2-3 రోజులు అక్కడే మకాం వేస్తున్నారు. నియోజకవర్గంలో పార్టీ కేడర్తో మంచి చెడ్డ మాట్లాడుతున్నారు. అంతేకాదు, 7 సార్లు గెలిచినా కుప్పంలో ఇంతవరకు సొంత ఇల్లు కూడా కట్టుకొని చంద్రబాబు నాయుడు కుప్పంలో ఇల్లు కూడా కట్టుకున్నారు. ఆయన సతీమణి అయితే సంక్రాంతి పండుగను కుప్పంలోనే జరుపుకుని హల్చల్ చేశారు. చంద్రబాబు నాయుడు కుటుంబంలోని ఈ మార్పును కుప్పం ప్రజలు చాలా ఆశ్చర్యంగానూ ఆసక్తికరంగానూ గమనిస్తున్నారు. కుప్పం నియోజకవర్గంలో స్థానిక ఎన్నికలన్నింటా గెలిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ నిజంగానే అసెంబ్లీ ఎన్నికల్లో తనని ఓడిస్తే రాజకీయంగా అది తనకి చావు దెబ్బే అవుతుందని చంద్రబాబు నాయుడు భావిస్తున్నారట. అలాగని కుప్పం నియోజకవర్గం నుంచి తాను తప్పుకుని మరొకరిని అక్కడ పోటీలో పెట్టే పరిస్థితి లేదు. అలా చేస్తే ముందే ఓటమిని ఒప్పుకున్నట్లు అయిపోతుందని చంద్రబాబు భయపడుతున్నారట. ఈ క్రమంలోనే కుప్పం నియోజకవర్గంతో పాటు మరో నియోజకవర్గం నుంచి కూడా తాను పోటీ చేయాలని చంద్రబాబు నిర్ణయించుకున్నట్లు పార్టీ వర్గాల్లో గుసగుసలు వినపడుతున్నాయి. అమరావతి పరిసర ప్రాంతాల్లో ఎన్టీఆర్, కృష్ణా లేదా గుంటూరు జిల్లాల్లో ఏదో ఒక బలమైన నియోజకవర్గాన్ని ఎంచుకునేందుకు కొద్ది నెలలుగా చంద్రబాబు చాలా కసరత్తులు చేసినట్లు ప్రచారం జరుగుతోంది. 2 నియోజకవర్గాల్లో పార్టీ స్థితిగతులపై ఆయన సొంత సర్వేలు కూడా చేయించుకున్నారట. ఆ రెండింటిలో ఏదో ఒక చోటు నుంచి కూడా నామినేషన్ దాఖలు చేసే అవకాశాలు ఉన్నాయంటున్నారు. రెండు నియోజకవర్గాల్లో పోటీ చేయడం కొత్తేమీ కాదని గతంలో ఎన్టీఆర్ చేశారని టీడీపీ నేతలు చెప్పుకొస్తున్నారు. గత తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లోనూ బీఆర్ఎస్ నాయకుడు ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా రెండు స్థానాల నుంచి పోటీ చేసిన సంగతి తెలిసిందే. దీన్నే చంద్రబాబు అమలు చేయనున్నట్లు చెబుతున్నారు. చంద్రబాబు నాయుడే కాదు, ఆయన తనయుడు నారా లోకేష్ కు మరో నియోజకవర్గాన్ని అన్వేషిస్తున్నట్లు సమాచారం. గత ఎన్నికల్లో టీడీపీ అప్పటిదాకా అధికారంలో ఉన్న మంగళగిరి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున డబ్బులు వెదజల్లినా నారా లోకేష్ విజయం సాధించలేకపోయారు. అది చంద్రబాబు నాయుడికి జీర్ణం కాలేదు. అటు లోకేష్ కూడా షాక్ తిన్నారు. ఈ ఎన్నికల్లోనూ మంగళగిరి నుంచే పోటీ చేస్తానని లోకేష్ అన్నా లోలోన మాత్రం మంగళగిరిలో మరోసారి తేడా జరిగితే ఏంటి పరిస్థితి అన్న భయం అయితే ఉందంటున్నారు. అందుకే తండ్రితో పాటు లోకేష్ కూడా రెండు స్థానాల నుంచి పోటీ చేయడం కానీ, లేదంటే మంగళగిరి వదిలేసి మరో నియోజకవర్గానికి బదిలీ కావడం కానీ చేస్తారని అంటున్నారు. ఈ పరిణామాలను గమనిస్తే ఉంటే ఈ ఎన్నికల్లో టీడీపీ విజయంపై చంద్రబాబు మరీ అంత ధీమాతో లేరన్న విషయం అర్థమవుతోందంటున్నారు రాజకీయ పండితులు. ఓడిపోతే ఏంటి పరిస్థితి అని పార్టీ అధినేత ఆలోచన చేయడమే వారిలో భయానికి నిదర్శనమని వారు అంటున్నారు.
Please subscribe Dot News.